టీఎస్పీఎస్సీ పేపర్ లీకేజీ కుంభకోణంకు నిరసనగా ఇందిరా పార్క్ వద్ద బండి సంజయ్ చేపట్టిన మహాధర్నాకు మద్దతుగా ఉస్మానియా యూనివర్సిటీ నుండి విద్యార్థులు భారీగా తరలి వెళ్లారు.
గడ్డ మీద ఏం పాపం చేసుకున్నారు కానీ పేపర్ లీకేజీ కుంభకోణం అనేది ఒక పెద్ద శాపంగా మారింది. ఇలా ఇంటికాడ అమ్మాయి కూలీనాలు చేసి చదివిస్తే ఇలా ఒక పూట తిని తినక విద్యార్థులు చదువుకుంటున్న సందర్భంలో ఈ పేపర్ లీకేజీ కుంభకోణం అనేది ఒక పెద్ద దెబ్బగా మారిపోయింది. దీనికి విద్యార్థులకు, నిరుద్యోగులు నేను అండగా ఉంటానని చెప్పేసి భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు బండి సంజయ్ గారు ఈరోజు ఇందిరా పార్క్ దగ్గర ఇలా పెద్ద మహా ధర్నా పెట్టడం అనేది మేము విద్యార్థులుగా సంపూర్ణ సంఘీభావం ఉస్మానియా విద్యార్థులుగా విశ్వవిద్యాలయాల యూనివర్సిటీల ప్రతి తెలంగాణలో ఉన్నటువంటి అన్ని యూనివర్సిటీల విద్యార్థులు కూడా ఇలా తరలి వస్తా ఉన్నారు. ఇలా ఓయి నుంచి కూడా పెద్ద ఎత్తున తరలి వస్తా ఉన్నారు. కాబట్టి ఇది ఒక సంకేతం. ఇలా నిరుద్యోగుల పక్షాన ఇలా ఎవరు చెలగాట మారుతున్నారు, నిరుద్యోగులకు మద్దతు ఎవరు పక్షాన మద్దతు ఇస్తున్నారు అని చెప్పేసి ఇలా అర్థమవుతా ఉన్నది. కాబట్టి ఖచ్చితంగా నిరుద్యోగులకు ఒక్కొక్కరికి ఇలా నష్టపోయిన ప్రతి ఒక్కరికి కూడా లక్ష రూపాయల నష్టపరిహారం ఈ ప్రభుత్వం వెంటనే చెల్లించాలి. దీనికి బాధ్యత వహిస్తూ కేటీఆర్ గారిని ఖచ్చితంగా బర్తరఫ్ చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అట్లనే నిరుద్యోగులకు ఖచ్చితంగా వెంటనే టీఎస్పీఎస్సీని రద్దు చేసి ఒక కొత్త బోర్డు ఏర్పాటు చేసి రెండు లక్షలకు పైసలుగా ఉన్నటువంటి ఉద్యోగాలని వెంటనే నియమించాలని చెప్పేసిన డిమాండ్తో ఇలా మహాధర్నా నడుస్తా ఉన్నది. ఆ ధర్నాకు మేము పెద్ద ఎత్తున తరలి వెళ్తామని చెప్పేసి తెలియజేస్తాం.